హలో గైస్, ఎట్లా ఉన్నారు? I hope you people are doing good. Actually కేరళలో మస్తు వర్షాలు పడుతున్నాయి, మన తెలంగాణలో కూడా పడుతున్నాయా? అండ్ యాజ్ యూజువల్ సండే వచ్చేసింది కాబట్టి మనకు పెంట చేయాలి. ఓ సారీ గైస్, వంట. సో ఇప్పుడు పొటాటోని తీసుకొని కొంచెం కొత్తగా వెరైటీగా ఏమైనా చేద్దామా? బేసిక్లీ పొటాటోస్ని తీసుకొని మంచిగా స్లైసెస్ లాగా కట్ చేసిన అనమాట. కొన్నేమో మస్తు తిక్కు వచ్చుండే, కొన్నేమో పేపర్ లాగా వచ్చుండే. మనమంతా ప్రొఫెషనల్ కాదు కాబట్టి లైక్ అట్లా కట్ చేసి పెట్టేసిన. నా ఇంట్యూషన్ ఏమై ఉండే అంటే ఆ స్లైసెస్ లాగా కట్ చేసిన పొటాటోస్ ఉండే కదా, సో వాటిని డీప్ ఫ్రై చేసేసి కొంచెం ఏమన్నా మంచిగా ట్రై చేద్దాం అనుకున్నా. యాక్చువల్లీ ఏమైంది అని అంటే, సో అట్లా ఫ్రై చేసే కంటే ముందు కొంచెం ముందు బేక్ చేసిన తర్వాత ఫ్రై చేస్తే మంచిగా ఉంటుందేమో అనేసి నేనేం చేసిన అంటే, సో వాటిని అన్నిటిని కుక్కర్లో తీసుకొని కొంచెం అంత సాల్ట్ యాడ్ చేసేసి వాటిని మంచిగా ఒక 1 విజిల్ వచ్చే వరకు కుక్ చేసిన అనమాట. సో మనకు చాలా కుకింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి 1 విజిల్ ఏం సరిపోద్దిలే, ఇంకా 2 విజిల్స్ అయితే మంచిగా వస్తుందేమో అనేసి 2 విజిల్స్ వరకు కుక్ చేసిన అనమాట. మస్త్ అయింది. You know what, నేను మాస్టర్ షెఫ్ కాబట్టి ఇట్లా చెప్పేటప్పుడు మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా వింటే మాత్రం అవునా నిజమా అని అంటారు. నేను ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా వంట స్టార్ట్ చేసిన అనుకో, మా డాడీ అయితే ఫస్ట్ అదేం ప్రయోగం చేస్తున్నావు చిట్టి, ఏం యూట్యూబ్లో చూసినావు అని అంటాడు. మా అమ్మనేమో ఆ నూనె అవన్నీ ఎందుకు వేస్ట్ చేస్తున్నావే అని అంటది. ఇంకా మా నాన్నగాడు మా పప్పి అయితే మాత్రం ఫ్లాప్, ఒకటే మాట ఫ్లాప్ అని అంటారు. సో అట్లాంటి టైంలో నాకు అనిపిస్తుంది, ఎందుకు అట్లా రూడ్గా మాట్లాడుతున్నావు మా ఆకాశ్ నాతోని, కొంచెం జెంటిల్గా మాట్లాడొచ్చు కదా. నేను ఈ పొటాటోస్ని కుక్ చేసేటప్పుడు నాకు అనిపించింది 1 విజిల్ ఎన్ఎఫ్ ఏమో అనేసి. కానీ తర్వాత మళ్ళీ నాకు సెల్ఫ్ ఉన్న కుకింగ్ స్కిల్స్ని యూజ్ చేసుకొని మళ్ళీ అనలైజ్ చేస్తే 1 విజిల్ సరిపోదు, 2 విజిల్స్ అయితే మంచిగా వస్తుందేమో అని మళ్ళీ అనుకున్నా. సో అందుకోసమే ఫస్ట్ కుక్కర్ విజిల్ అయిపోయిన తర్వాత సెకండ్ కుక్కర్ విజిల్ కోసం వెయిట్ చేసిన. And basically first cooker whistle sound రానికైతే మస్తు టైం పట్టి ఇట్లా చూసి చూసే లోపే మళ్ళీ విజిల్ వచ్చేసింది, అదే సెకండ్ విజిల్. దీని తర్వాత నా బ్రెయిన్లో మినీ యుద్ధమే జరుగుతుంది. యాక్చువల్లీ ఆ పొటాటోస్ ఓవర్ కుక్ అయిపోయినాయా లేకపోతే స్మాష్ అయిపోతాయా, దాని తర్వాత మంచిగా వస్తుందా మంచిగా రాదా అనేసి. అండ్ యాజ్ యూజువల్గా అనుకున్న అవుట్పుట్ వచ్చేసింది. పొటాటోస్ అయితే మంచిగానే కుక్ అయినట్టు అనిపిస్తుంది. దాని తర్వాత సో వాటిని స్ట్రెయిన్ అవుట్ చేయాలి కాబట్టి కుక్కర్ లిడ్ తీసిన వెంటనే లైక్ ఈ స్మోక్ చూడండి మస్తుగా అనిపించింది. ఇటువంటి ఈ స్మోకు, ఆ కుక్కర్ విజిల్ సౌండ్ ఇట్లాంటివి చూస్తున్నప్పుడే మనం కూడా వంట చేస్తున్నాం అనిపిస్తుంది. ఇంకా ఫస్ట్ కుక్కర్ లిడ్ ఓపెన్ చేయగానే స్లైసెస్ మంచిగానే కుక్ అయినాయి అనిపించింది. దాని తర్వాత స్ట్రెయిన్ అవుట్ చేసిన తర్వాత ఏమైంది అని అంటే, ఆ స్లైసెస్ని నేను చిన్న చిన్న కట్ చేసినా కదా, సో అవి మొత్తం స్మాష్ అయిపోతున్నాయి అనమాట. స్పూన్ తోటి కూడా దేనికి వస్తలేదు. ఇట్లాంటి టైంలోనే ఒక మహాకవి ఏమన్నాడో తెలుసా, నా జీవితం సముద్రం అయితే అందులో ఉండే ఉప్పు అంతా నా దరిద్రం అని.
సర్లే ఏముందిలే కానీ ఎట్లయితే గట్లా ఏం తిప్పలు పడుతూ అట్లా బాగా కుక్ అయిపోయిన స్లైసెస్ని తీసి ఇంకొక బౌల్కి షిఫ్ట్ చేసేసి, ఆ ఓవర్ కుక్ అయిపోయిన పొటాటో స్లైడ్స్ ఉన్నాయి కదా, అందులో కొంచెం చిల్లీ పౌడర్ వేసేసిన, మన ఇంటి దగ్గర నుండి తెచ్చేసింది. దాని తర్వాత ధనియా powder, pepper powder, turmeric add చేసేసి మెల్లగా స్పూన్ తోటి అట్లా చేద్దామంటే రావట్లేదు కలపనీకి. సో నేనేం చేసిన అంటే హ్యాండ్ తోటి మిక్సప్ చేద్దామని ట్రై చేసిన, అయినా రాలేదు. సో దానివల్ల నేనేం చేసిన అంటే ఇంకొక దానిపైన ఒక లిడ్ పెట్టేసి అని అట్లా పైకి కిందకి ఊపేసిన. ఊపేసిన తర్వాత యాజ్ యూజువల్గా ఆయిల్ వేసేసి, సో దీన్ని ఇట్లా డీప్ ఫ్రై ఒక్కొక్కటి చేయాలంటే అర్థమవుతలేదు, ఎందుకంటే మొత్తం స్మాష్ అప్ అయిపోయి ఉన్నాయి. సో నేను కొంచెం కొంచెం మిక్చర్ అట్లా వేసుకుంటూ అట్లా అట్లా చేస్తా అంటే నాకు ఆ పానీపూరి గుర్తొస్తుంది. ఆ పానీపూరి ఎందుకు గుర్తొచ్చింది నాకు అర్థమవుతలేదు మళ్ళీ. యాక్చువల్లీ ఇది ఫ్రై అయిన తర్వాత తీసి రిమైనింగ్ స్టఫ్ వేద్దాం అనుకున్నా. అబ్బే ఇవన్నీ అయ్యే పనులా లేవే అనేసి మొత్తం స్టఫ్ తీసుకుపోయి దాంట్లో వేసిన. దాంట్లో వేసిన తర్వాత అది కాస్త కుర్మాలాగా అయిపోయింది. అది కుర్మా అని కూడా నేను అననీకి లేదు, ఎందుకంటే అది ఒక రకంగా ఉంది. అది నేను ఎట్లా దానికి ఒక పేరు పెట్టనీకి కూడా వస్తలేదు. అండ్ దాని తర్వాత అవన్నీ ఓవర్ కుక్ అయిపోయింది ఆల్రెడీ, బట్ ఆ ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యాలనేసి నేను ఇంక అట్లనే పెట్టేస్తున్నా. అట్లనే కలిపేసి కొంచెం సేపు అయిన తర్వాత మళ్ళీ ఆయిల్ పైకి వస్తే అది కుక్ అయిపోయినట్టు కదా కర్రీ, అందుకోసమే ఆయిల్ పైకి వచ్చేసరికి అట్లనే ఉంచేసి ఇంకా రిమైనింగ్ స్టఫ్ అదంతా వేసేసి మళ్ళీ ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ అవ్వనిచ్చా. And here goes the final output of our dish. If you want, you can try it, or else you can simply ignore it. Taste విషయానికి వస్తే కొంచెం సాల్ట్ ఎక్కువైంది, not bad అని చెప్పొచ్చు. చలో భాయ్, ఫిర్ మిలేంగే. Do subscribe to my channel Telugu Kutty from Kerala. Bye.